Welcome to Right News political remark కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడు కార్యక్రమానికి ఎంతో పేరుంది. ఆంధ్రుల ఆత్మాభిమానం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగువాడి ఆత్మస్థైర్యాన్ని దేశ నలుదిక్కులకు వినిపించిన నాటి మహానటులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా ఈ మహానాడును జరుపుకోవటం ఆనవాయితీ. ప్రపంచంలోనే మరో ఏ ఇతర రాజకీయ పార్టీ తన కార్యకర్తలకు అండగా ఇంతటి మహా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అరుదంటే ఆశ్చర్యమనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు తదనంతరం ఆ పార్టీ బరువు బాధ్యతలను నెత్తికెత్తుకున్న ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మహానాడును అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం తెలుగు తమ్ముళ్లకు ఎంతో ఆనందం కలిగించే విషయం. అయితే ఈ ఏడాది 27, 28, 29 తేదీల్లో కడప గడ్డపై తొలిసారిగా నిర్వహించే టీడీపీ మహానాడుపై ఇటు పార్టీ కార్యకర్తలతో పాటు అటు ప్రజల్లోనూ ఎన్నో ఆశ్చర్యాలు, అనుమానాలు నెలకొని ఉన్నాయి. గత వైసీపీ పాలనలో ఎంతో ఘోరంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికంటూ యువ నాయకుడు, సిబిఎన్ తనయుడు, ప్రస్తుత మంత్రి నారా లోకేష్ బాబు జరిపిన పోరాటాలతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలోనే కడపలో జరగబోయే మహానాడుపై ప్రజల్లోనూ పార్టీ కేడర్లోనూ అనేక అంశాలు ఆసక్తిని కలిగిస్తున్నాయి. యువగళం పాదయాత్రతో తానంటూ నిరూపించుకుని పప్పు ముద్దలా ముద్రపడిన లోకేష్ బాబు పవర్ఫుల్ లీడర్గా ఎదిగిన నేపథ్యంలో పార్టీ పగ్గాలు తొలిసారిగా ఆయన చేతికి రాబోతున్నాయనే వార్తలు ఆసక్తిని కలిగిస్తున్నాయి. కార్యకర్తల కష్టనష్టాల్లో పాలు పంచుకునే నాయకుడిగా పేరు తెచ్చుకున్న లోకేష్ బాబుకి పార్టీ పగ్గాలు అప్పజెప్పడం ఆనందం కలిగించే అంశమే అయినప్పటికీ దానిపై స్పష్టమైన ప్రకటన లేకపోవడంతో తెలుగు తమ్ముళ్లలో అయోమయం నెలకొంది. దేశ చరిత్రలోనే శక్తివంతమైన రాజకీయ నాయకుడుగాను ప్రధానమంత్రిగాను పేరు తెచ్చుకున్న నరేంద్ర మోడీ ఇటీవల నారా లోకేష్ డిన్నర్కి పిలిపించుకుని ముచ్చటించడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఏదో అద్భుతం జరగబోతున్నట్లుగా తెలుగు తమ్ముళ్ళు ఊహించుకుంటూ ఉన్నారు. దీనికి తోడు సోషల్ మీడియాలో అనేక వార్తలు హల్చల్ చేస్తుండటంతో రేపు జరగబోయే మహానాడుపై అనేక ఆసక్తికరమైన కథనాలు మామూలుగానే వినిపిస్తున్నాయి. ఎంతో కాలం తర్వాత పీఎం నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబుల మధ్య నెలకొన్న కొన్ని పొరాపత్తులు తొలగిపోయి మంచి స్నేహ బంధాలు ఏర్పడుతున్న తరుణంలో ఎన్నో ఊహించని మార్పులు దేశంలో చోటు చేసుకోనున్నాయని పలువురు చర్చించుకోవడం విశేషం. అందులో భాగంగానే దేశానికి రాష్ట్రపతిగా చంద్రబాబు ఎంపిక కానున్నారని, లోకేష్ బాబు రాష్ట్రానికి సీఎం కానున్నారనే మాటలు ప్రజల్లో షికారులు చేస్తున్నాయి. లేదు లేదు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడిని రాష్ట్రపతి చేయడంలో భాగంగానే సీఎం చంద్రబాబు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారనే వార్తలు ఊపందుకున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలోకి రావడానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేసిన ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా అనేక మార్పులతో టీడీపీని బలోపేతం చేయడంలో ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారో అంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు సైతం ఎదురు చూసేలా మహానాడు జరగబోతుండడం నిజంగానే ఆసక్తిని కలిగిస్తుంది.
గత పాలనతో పోల్చితే రాష్ట్రం ప్రస్తుతం ప్రశాంతంగా ఉన్నట్లు మేధావులు సైతం ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. అప్పుల బారి నుంచి రాష్ట్రం బయటపడుతూ మెల్లగా సంక్షేమం వైపు అడుగు వేయటం కూడా కూటమి నాయకులకు, మరీ ముఖ్యంగా తెలుగు తమ్ముళ్లకు సంతోషాన్ని ఇస్తుంది. అయితే క్షేత్రస్థాయి కార్యకర్తల్లోనే కొంత అసంతృప్తి, అభద్రత నెలకొన్నట్లుగా తెలుస్తుంది. గత ప్రభుత్వపు అరాచక పాలనలో ఎంతో నష్టపోయిన కార్యకర్తలకు నేటికి ఎలాంటి మేలు జరగకపోవడం కొంత ఇబ్బందికర అంశంగానే ఉన్నట్లు సమాచారం. పార్టీ కోసం కష్టపడి పనిచేసి అకారణంగా కేసులు పెట్టించుకున్న కార్యకర్తలకి ఇంకా వాటి నుంచి బయటికి పడకపోవడం విశేషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇంకా అక్కడక్కడ తెలుగు తమ్ముళ్లే ఇతర పార్టీ నాయకుల చేతుల్లో హత్యలకు గురి కావడం కూడా పార్టీ క్యాడర్ని విస్మయపరుస్తుంది. గత ప్రభుత్వంలో మాదిరి కార్యకర్తలకు ఎక్కడా పెద్దగా అనుకున్నంత లాభం కలగకపోవడంతో క్షేత్రస్థాయి కార్యకర్తల నిరాశ రాజ్యం ఏలుతున్నట్టు తెలుస్తుంది. కావున యువ నాయకుడిగా గొప్పగా ఎదుగుతూ ప్రజా నాయకుడిగా మారుతున్న తరుణంలో మహానాడులో జరిగే ప్రతి అంశంలోనూ కార్యకర్తల శ్రేయస్సే లక్ష్యంగా నారా లోకేష్ బాబు వ్యవహరించాల్సి ఉంది. లేదంటే ఎంతో కాలంగా పార్టీనే ప్రాణ సమానంగా నమ్ముకున్న కార్యకర్తలకి తగిన న్యాయం జరగని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ దేశంలో గొప్పగా ఎదిగే మాట అటుంచి క్షేత్రస్థాయి కార్యకర్తల్లో నిరాశ నిస్పృహలు నిండుకోవడంతో ప్రత్యర్థి పార్టీలకు మేలు జరిగే అవకాశం పొంచి ఉంది. చూద్దాం, రేపు జరగబోయే మహానాడు కార్యక్రమంలోనైనా తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ కార్యకర్తలకి పెద్దపీట వేస్తుందేమో. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా Right News channel subscribe చేయండి. ధన్యవాదాలు.